ఫైర్ ఆఫీసర్ అండి. ఇక మొన్ననే ఒక 17వ తారీఖు నాడు వచ్చి రిపోర్ట్ చేశాను. మేము ఎక్కడైనా కానీ అగ్నిమాపక వారోత్సవాలని, మాకు అగ్ని ప్రమాదంలో మా సిబ్బంది చనిపోయారండి. అట్లా ఎవరు కూడా ప్రమాదం జరిగితే కాపాడుకోవడానికి మేము ఫైర్ సర్వీసు వీక్ అప్పుడు మేము డెమోలు ఇస్తూ ప్రజల్ని అవగాహన కల్పిస్తుంటాం. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వారిని వారు కాపాడుకుంటూ పక్క వారిని కూడా కాపాడుకోవాలి ఎట్లా అనేది మేము చెప్తుంటాం. తర్వాత వారానికి మాకు 5 డెమోలు ఉంటాయండి. 5 డెమోలలో స్కూల్సు, తర్వాత హాస్పిటల్సు, ఈ బస్ స్టాండ్స్, తర్వాత ఎక్కడ వాళ్ళకు కూడా చెప్తుంటాం. అయితే చాలా వరకు అగ్ని ప్రమాదాలు ప్రజలే కంట్రోల్ చేసుకుంటున్నారు. అంతకుముందు వారికి తెలియదు, గ్యాస్ ఇళ్ళల్లో ఫైర్ అయినప్పుడు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనే తెలియదు. ఈ అవగాహన వల్ల మాకు ఫైర్లు కూడా తగ్గినాయి, పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఏమన్నా వాళ్ళ వల్ల కానీ ఏమన్నా ఉంటే మాకు కాల్ చేసి ఇంటిమేషన్ ఇచ్చి, ఇంకా పెద్ద జరిగినప్పుడు మాకు ఇంటిమేషన్ ఇస్తారు. ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మేము సేవ్ చేస్తుంటాం. అది మేము చేసే అది. ఇది ఏప్రిల్ 14 నుంచి 20 వరకు ఉంటాయి వారం రోజులు. మేము పాంప్లెట్స్ కొట్టిస్తాం. కొంతమందికి ఫైర్ స్టేషన్ నెంబర్లు కూడా ఆ ఐడియా ఉండదు. వాటి మీద ప్రతి ఒక్క ఈ పాంప్లెట్ మీద ప్రతి ఒక్క ఫైర్ స్టేషన్ది మన జిల్లాలో ఎన్ని ఫైర్ స్టేషన్లు ఉన్నాయి అన్ని ఫైర్ స్టేషన్ నెంబర్స్ ఉంటాయి. ఆ చదువుకుంటే ఏ విధంగా కంట్రోల్ చేయాలని కూడా వాళ్ళకి చాలామంది పబ్లిక్ తెలుస్తుంది. ఆ విధంగా మేము చేస్తున్నామండి. తర్వాత ఈ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ అవి కూడా మేము పోయి డెమోలు ఇస్తుంటాం. చాలా చాలా వరకు కంట్రోల్ అయినాయండి. అది ఈ సార్ది ఏది ఫైరా? ఫైర్దే 8712699250 అండి. ఫైర్ స్టేషన్ది 215 ఫైర్ ఆఫీసర్ది. అయితే మనకు ఫైర్ స్టేషన్ ఉంటే సరిపోతుందండి. ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఎవరున్నా కానీ వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, అది రాసుకుంటారు address.
Telangana fire service department ఇది మన డిజాస్టర్ అండ్ ఎమర్జెన్సీ సర్వీస్ చేశారు. మేము ప్రతి సంవత్సరము ఏప్రిల్ 14 నుంచి 20 వరకు వివిధ ప్రోగ్రాంలు చేస్తాము. మేము ప్రతిసారి కూడా ఈ అవగాహన సదస్సు చేస్తున్నాము. అందుకే ఫైర్స్ కూడా తగ్గినాయి. మేము చాలా స్కూళ్ళు, హాస్పిటళ్ళు అన్నీ కూడా మేము ప్రతిరోజు మేము అవగాహన కల్పిస్తున్నాము. అందులో భాగంగా ఎప్పుడు ప్రతి సంవత్సరము 14 ఏప్రిల్ నుంచి 15th 20 వరకు ఫైర్ సర్వీస్ డే చేస్తాము. అందులో భాగంగా ఈరోజు ఈ డెమో ఇక్కడ చూపించడం అయింది. ఈ ప్రోగ్రామ్ రాష్ట్ర వ్యాప్తంగా మా డీజీ గారు అన్ని చోట్ల కూడా ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసి ప్రతిసారి 20 వరకు వివిధ ప్రోగ్రామ్స్ చేస్తాము. దాదాపు అయితే మేము సమ్మర్ అనుకోకుండా అన్నీ మేము ప్రతిసారి అవగాహన కల్పిస్తున్నాము. చాలా మటుకు ఫైర్స్ తగ్గినాయి. ఇంతకుముందు గుడిచెలు అని గడ్డివాములు అని మన సిటీలో ఉండేవి, ఇప్పుడు అవి చాలా మటుకు తగ్గిపోయినాయి. ఫైర్ యాక్సిడెంట్ కాకుండా మాత్రం చాలా శక్తులు ట్రై చేస్తున్నాము. యాక్సిడెంట్ కూడా చాలా తగ్గినాయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.